సో ఈరోజు ఈ ఔటర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మీద ఫస్ట్ డిస్కషన్, అంటే జస్ట్ ప్రిలిమినరీ డిస్కషన్ జరిగింది. ఎప్పుడైనా మనం అర్బన్, మీ అందరూ చూస్తున్నారు, ఇప్పుడు అర్బన్ పాపులేషన్ పెరుగుతున్నాయి, ట్రాఫిక్ పెరుగుతున్నాయి. ఖచ్చితంగా మనం ఫ్యూచర్కి ప్లాన్ చేయాల్సింది ఉంది. 15 ఇయర్స్, 20 ఇయర్స్లో పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ప్లాన్ చేయకపోతే రాబోయే రోజుల్లో మనం సఫర్ వస్తాం. సో ఇది మంచి అప్రోచ్. చైర్మన్ గారు ఒక పాజిటివ్ ఆలోచనతో ముందు వెళ్తున్నారు. కానీ అట్లాంటి పెద్ద ప్రాజెక్ట్ చేసినప్పుడు రకరకాలుగా ఇష్యూస్ వస్తాయి. మన భారతదేశంలో మీరు చూసి ఉంటారు, ఈ ల్యాండ్ అక్విజిషన్లో చాలా టైం పడుతుంది, ప్రాజెక్ట్స్లో చేసినప్పుడు ఇంటర్ డిపార్ట్మెంటల్ ఇష్యూస్ రకరకాలుగా ఉన్నాయి. సో ఈరోజు అందరూ మాట్లాడారు, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. ఇవన్నీ మాట్లాడిన తర్వాత ఇక్కడే 3-4 అంశాలు ఉన్నాయి. ఫస్ట్ అంటే technical issues. So technical issues వచ్చేసరికి ఇప్పుడు రోడ్ అనేది ఒక యూటిలిటీ, రోడ్తో పాటు ఎలక్ట్రిసిటీ ఉంటుంది, వాటర్ సప్లై ఉంటుంది, ఇరిగేషన్ వాటర్ ఉంటుంది. సో ఇవన్నీ ఇప్పుడు నుడా ఆఫీషియల్స్ నా రిక్వెస్ట్ అంటే మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిపార్ట్మెంట్స్తో కూడా దగ్గరలో ఉండి వాళ్ళ యాక్షన్ ప్లాన్ ఏంటి, వాళ్ళ నెక్స్ట్ 5 ఇయర్ 10 ఇయర్స్లో వాళ్ళ పర్స్పెక్టివ్ ప్లాన్ ఏంటి ఉంది, అది కూడా తీసుకొని ఒక డక్ట్ సిస్టమ్ ద్వారా ఇప్పుడు ఫ్యూచర్ ఎక్కడైనా గ్రీన్ ఫీల్డ్ ప్రొడక్ట్స్ జరుగుతున్నాయి, అక్కడే అన్ని యూటిలిటీస్ డక్ట్ ద్వారా తక్కువ ల్యాండ్ అక్విజిషన్, తక్కువ కాస్ట్తో చేయడం జరుగుతున్నాయి. సో
జరిగింది. ఈ ఎవరైతే ఈ ఔటర్ రింగ్ రోడ్ని చేస్తున్నారో ప్రాజెక్ట్ని, వాళ్ళకి నుడా చైర్మన్ గారు అందరూ కలిసి దీని మీద రివ్యూ చేయడం జరిగింది. ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి కొన్ని సజెషన్స్ ఇచ్చాము. ఏంటంటే ఇది ఎప్పుడో 2023లో మీరు యాక్చువల్గా సర్వేలు లేకుండా, ల్యాండ్ విజిట్ లేకుండా తీసుకున్న ఇది. సో ఈసారి ఇప్పుడు ప్రిలిమినరీగా ఊరికే కొంచెం డిస్కషన్ చేశాము. రాబోయే రోజుల్లో అధికారులతో కలిసి ఎంఆర్ఓస్ కానీ ఆర్డీఓస్ కానీ అందరితో కలిసి దాన్ని ల్యాండ్ విజిట్ చేసి ఎవరికి కూడా నష్టం లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా దీన్ని ఇంకొకసారి డిస్కస్ చేయాలని చెప్పి వాళ్ళని ల్యాండ్ విజిట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఈ ఏజెన్సీ వాళ్ళకి అందరము కొంతమంది అధికారులు, కలెక్టర్ గారు, అలాగే నుడా చైర్మన్ గారు, మేము, ఎందుకంటే because Kovur constituency almost 44 కిలోమీటర్లు వరకు మేజర్ పార్ట్ తీసుకుంటుంది ఔటర్ రింగ్ రోడ్లో. అన్ని 5 మండలాలు వస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఎవరికి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ఈ యొక్క ఔటర్ రింగ్ రోడ్ నుడా ఆధ్వర్యంలో చేపట్టబోయే ఈ ఔటర్ రింగ్ రోడ్ మీద టెంటేటివ్గా ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసిన దానికి, నన్ను ఆహ్వానించిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ, మనం ప్రిపేర్ చేసి NUDA ద్వారా కన్సల్టెన్సీ ద్వారా మనం ఈరోజు total all public representatives and government officials from honourable collector sir, we are sitting here. You have given some data, 10 lakh rupees for the building which has been affected. How can you calculate building cost is 10 lakh? Like that, same.
Sir, yeah,
I am telling this, whatever you have given in this, I didn't see this.
yes, sir. Since alignment is not fixed, we have not come done detailed cost estimates.
Whatever 10 lakh rupees for the building and almost 8.8 lakhs per acre.
Yes.
Not even we are paying, even now we are, land acquisition is going on at Ramayapatnam for BPCL and Indosol. Kinana knows everything. NUDA not even in a position to pay not even 10 lakh rupees payment for the contractor. That is NUDA's present situation.
They will increase, sir.
Now we are planning, we are aiming for, no doubt we should dream, we should achieve. Dream big, achieve. But it is too big. 2000 crore project by Nellore Urban Development Authority. Even in my lifetime, NUDA cannot do this. Now I am 50 years old, maybe another 20-25 years. Even after 20 years also, NUDA will not be in a that much big position, financially big position to bear 2000 crores. That's my opinion, personal opinion. I don't know.
వచ్చిన తర్వాత ఫిక్స్ చేసిన అలైన్మెంటా, బిఫోర్ ఫిక్స్ చేసిన అలైన్మెంటా?
2022.
Before.
Sir, from 2022, we first designed for western side 4 options, and one option was finalized, and on later it was extended to Lemur bit.
Okay okay okay.
Two options were discussed, and later
On the time, on field inspection basis or general?
field, we have visited field for the length of 63 kilometers.
అప్పుడు 2022లో ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి అప్పుడు చేశారు మీరు.
2023, yes, sir.
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి 3 years lot of changes ఉంటాయి. లేఅవుట్లు ఉండొచ్చు, బిల్డింగ్లు ఉండొచ్చు.
Align. So we have changed the alignment also, sir. After field visit, sir, in 2023 alignment was going over some lands.
Okay.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.